పదహారు పదిహేడా తెల్ల పదహారు పదిహేడా తెల్లారైనట్టుగా పదిహేను నాడు తీసుకొచ్చారు మనం. రైట్. నమస్తే అండి తెలుగు ప్రజలకు. మేము ఈరోజు చంద్రాయన్ గుట్ట పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. రాత్రి రెండున్నర అవుతుందా? రాత్రి రెండున్నర అంటారా, పొద్దున్న రెండున్నర అంటారా? ఇలా పదహారో తారీఖు మమ్మల్ని పదిహేనో తారీఖు నాడు రాత్రి ఎనిమిది గంటలకు చిక్కడపల్లి సిటీ సెంట్రల్ లైబ్రరీ నుంచి తీసుకురావడం జరిగింది. మరి ఫస్ట్ ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు, తర్వాత చంద్రాయన్ గుట్ట పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు తీసుకొచ్చారు. ఇప్పుడు రాత్రి రెండున్నరకు మమ్మల్ని రిలీజ్ చేయడం జరిగింది. మేము ఇప్పుడు మళ్ళీ ఇక సిటీ సెంట్రల్ లైబ్రరీ దగ్గరనే మా బైక్ ఉంది, వెళ్తున్నాం. దయచేసి గవర్నమెంట్కు రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, మెయిన్గా ముఖ్యంగా గ్రూప్ టూ వాయిదా వేయమంటున్నారు. ఎందుకంటే గ్రూప్ వన్ మెయిన్స్ ఒక ఎగ్జామ్ ఉంది, అది రాసి అది రాయాలి. మరి అంటే మళ్ళీ డిస్టర్బెన్స్ అవుతుంది. తర్వాత group two, group three, group two రెండు కలిపి పెట్టమని అడుగుతూ ఉన్నారు. వాళ్ళకు మద్దతుగా మేము PMR TV ఛానల్ నుంచి వెళ్తుంటే మరి యూట్యూబ్ ఛానల్ అంటే లెక్కలేదు, యూట్యూబ్ ఛానల్ అంటే పట్టి లేదు. మొన్న ఏసీపీ జగన్ గారు కూడా ఒక యూట్యూబర్ అనుకొని మేము ఆయన జీ తెలుగు అయినా అరెస్ట్ చేసినామని చెప్తా ఉన్నాడు. కాబట్టి యూట్యూబ్ ఛానల్స్ ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యూట్యూబ్ అంటే చిన్న చూపు ఉంది. కేటీఆర్ లాంటి యూట్యూబ్ల వల్ల మేము ఓడిపోయినామని ఒప్పుకున్నాడు. మరి రేవంత్ రెడ్డి గారు అదే యూట్యూబ్ ఛానళ్ళ సపోర్ట్తో గెలిచి, అదే నిరుద్యోగుల సపోర్ట్తో గెలిచి మమ్మల్ని ఇక్కడ మరి రాత్రి రెండున్నర దాకా నిర్బంధించడం అనేది బాధాకరం. మొన్న కూడా ఓయూ లైబ్రరీకి వెళ్ళి కూడా తీసుకెళ్ళిర్రు, మొన్న మళ్ళీ టీజీపీఎస్సీ ముట్టడికి వెళ్ళి కూడా తీసుకెళ్ళిర్రు. ఇది మూడోసారి అరెస్టు కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీ సమస్యలు పరిష్కరించమంటే ఈ రకంగా చేయడం చాలా బాధాకరం. చాలా అంటే ఇప్పటికైనా గ్రూప్ టూ వాయిదా వేయాలి, డిఎస్సి వాయిదా వేయాలి. కోపం ఉంటే మా మీద తీర్చుకోండి కానీ నిరుద్యోగుల మీద తీసుకోవద్దని తెలియజేస్తూ శ్రీనివాసన్ ఇంత నైట్లో కూడా మా కోసం వచ్చినందుకు అన్నకు స్పెషల్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా సపోర్ట్ ఉంటే తప్ప మేము నిరుద్యోగుల తరఫున ఉద్యమం చేసే శక్తి అంటే శక్తి ఉంది కానీ నిరుద్యోగులు సపోర్ట్ చేయకుండా మేము చేయలేని పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఇట్లాంటి అక్రమ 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 కేసు ఆ కేసులు ఇంకా పెట్టలేదు కానీ అక్రమంగా అరెస్టులు చేయడాన్ని, నిర్బంధించడాన్ని ఖండించాలి. మీరు ఖండిస్తేనే మేము ఏదన్నా మీకోసం చేయడానికి వస్తుంది. నాకంటూ వ్యక్తిగతంగా పోలీసులతో గొడవ లేదు, రేవంత్ రెడ్డితో గొడవ లేదు. కేవలం గ్రూప్ టూ అభ్యర్థులు, డిఎస్సి అభ్యర్థుల కోసం కొట్లాడితేనే నేను అరెస్ట్ కాబడ్డా, నా వ్యక్తిగతంగా ఏమీ లేదు. కాబట్టి మీరందరూ కూడా మీ మీ సోషల్ మీడియా ద్వారా ఈ నిర్బంధాన్ని ఖండించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము ఊరూరు తిరిగి డప్పు కొట్టుకుంటా కేసీఆర్ను, కేసీఆర్ ఫ్యామిలీని ఓడించండి, ఎమ్మెల్యేలను ఓడించండి అని చెప్పినాం.
అవ్వల కాలు కూడా మొక్కిన మాకు ఇట్లాంటి గిఫ్ట్ వస్తుంది. అయినా మాకు బాధ లేదు. కానీ గ్రూప్ టూ వాళ్లకు వాయిదా వేయండి, డిఎస్సి వాళ్ళకు కూడా వాయిదా వేయండి అని విజ్ఞప్తి చేస్తూ, మరి ఇకనైనా ఈ అక్రమ నిర్బంధాలు తగ్గించుకోవాలి. ఎస్పెషల్గా యూట్యూబ్ ఛానళ్ళ జోలికి రావద్దని, నిరుద్యోగుల జోలికి రావద్దని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటున్నా. రాత్రి రెండున్నర కంటే ఇది ఆషామాషి కాదు. ఈయన నరసింహారావు గ్రూప్ టూ ఆస్పిరెంటు, ఈయన బంజారా బిడ్డ, ఐదు వందల ఓట్లు కాంగ్రెస్ పార్టీ కోటేపించిండట. ఇట్లాంటి వాళ్ళు నిరుద్యోగులు దాదాపు ఒక ఇరవై ముప్పై లక్షల మంది, మంచికి ఏవరేజ్గా మూడు నాలుగు ఓట్లన్నా కోటి రెండు కోట్ల ఓట్ల దాకా ఏపిచ్చి ఇలా సీఎం రేవంత్ రెడ్డి, రేవంత్ నార్మల్ రేవంత్ రెడ్డిని సీఎం రేవంత్ రెడ్డి చేసిర్రు, నార్మల్ మనుషులను మంత్రులు చేసినారు. మీరు ఇప్పటికైనా కృతజ్ఞతగా, గ్రాటిట్యూడ్గా నిరుద్యోగుల పట్ల, యూట్యూబ్ ఛానళ్ళ పట్ల ఉండాలని కోరుకుంటూ, ఆ దేవుడు మీకు ఆ మనసు ఇవ్వాలని కోరుకుంటూ, ఆ పంచభూతాలు మీకు ఆ మనసు ఇవ్వాలని కోరుకుంటూ, జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్. మరొక్కసారి శ్రీనివాస్ యాదవ్ ఇంత నైట్లో మా కోసం చంద్రాయన్ గుట్ట దాకా దాదాపు చిక్కడపల్లి సిటీ లైబ్రరీ నుంచి పదహారు పదిహేడు కిలోమీటర్ల దూరం తీసుకొచ్చారు, సిటీ అవుట్స్కట్. ఇక ఇది అసలు ఆషామాషి కాదు. ఇప్పుడంటే అన్న వాళ్ళు వచ్చి రాకపోతే కూడా పోలీసులు ఎప్పుడు ఎట్లా బిహేవ్ చేస్తారో కూడా తెలియదు కదా. ఏం జరిగింది అనేది కూడా మీకు చెప్తాము. భవిష్యత్తులో ఎవరిని అరెస్ట్ చేసినా నిరుద్యోగులు కానీ, సామాజికవేత్తలు కానీ, అడ్వకేట్ సంఘాలు కానీ అండగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటున్నాం.
దీని మీద
ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెడతాం, యూట్యూబ్ ఛానల్ ఎస్పెషల్గా నిరుద్యోగులతో కలిపి పెడతామని తెలియజేస్తున్నాం.
కనీసము పేరెంట్స్ కన్నా చెప్పాలి తమ్ముడు.